నమస్తే, welcome to Turpu news. Srikakulam జిల్లా టెక్కలి జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం గురువారం నాడు నిర్వహించారు. ఈ కమిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్లు పనితీరు, ఆసుపత్రిలో పోస్టులు భర్తీ, ప్రధాన సమస్యలపై సమీక్ష నిర్వహించారు. ఇక ఆసుపత్రి పనితీరు నిత్యము మీడియాలో కథనాలు వేస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేయాలని ఆసుపత్రి సిబ్బందిని హెచ్చరించారు. ముఖ్యంగా మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయని పరిస్థితులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. కలెక్టర్ గారికి కూడా మంచి ఐడియా ఉంది. ఆయన కూడా ఇటువైపు ఎప్పుడు వచ్చినా వస్తుంటారు. తప్పనిసరిగా అందరూ సహకరించాలి. గతం గత కొంతమంది పేర్లు కూడా ఉన్నాయి, పేర్లు చదవదలుచుకోలేదు, మోనోపోలీ చేస్తున్నారు. మీలో మీరు అనుకోవాలి, అది ఎవరు మోనోపోలీ చేస్తున్నారు, ఎవరి గురించి మంత్రి గారు మాట్లాడారు, మీలో మీరే అనుకోవాలి. ఈ రోజు నుంచి అవన్నీ వదిలేయాలి. నేను ఏదో చెప్పేసి వెళ్ళిపోయే వ్యక్తిని కాదు, మీకు తెలుసు కూడా. నేను ఒకటి పట్టుకున్నానంటే అది జరిగి తీరాలి, అది నా అలవాటు, అది మొదటి నుంచి కూడా. ఈ హాస్పిటల్ నేను ముందు శస్త్రచికిత్స చేయాలని మనసులో అనుకుని వచ్చాను. నేను శస్త్రచికిత్స చేయాలి, చాలా జప్తు పడిపోయి ఉంది, అందరూ ఒప్పుకోవాలి దీన్ని. దానికి మీ అందరూ సహకారం ఉండాలి. లేదు మన స్పీడ్తో పనిచేయడానికి ఎవరికైనా ఇష్టం లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పండి, నేనే రికమెండ్ చేసి ట్రాన్స్ఫర్ చేసి పంపించేస్తాం. కానీ ఇక్కడ ఉంటే చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేయండి. మీకు ప్రభుత్వం నుంచి ఏది అవసరం ఉన్నా అది ఫుల్ఫిల్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు ఫెసిలిటీస్ ఇవ్వకుండా, మీకు కావలసినటువంటి అవసరాలు తీర్చకుండా మీకు పనిచేయమని ఎప్పుడూ నేను చెప్పను. ఇప్పుడు మీరు చెప్పారండి, చెప్పినవన్నీ నేను ఫుల్ఫిల్ చేస్తాను. మళ్ళీ ఒక 4-5 రోజులు నేను సూపరింటెండెంట్కి ఈలోపు ఫ్యాన్లు ఎన్ని వస్తాయి చూడండి, చైర్స్ కూడా నేను చెప్తాను ఎన్ని కావాలి, మీరు లెక్క రాయండి.
సార్ నేను 25 కూర్చుని సార్, నేను 25.
ఎవరైనా ఇస్తే మీరు మీ పేర్లు రాసుకొని ఇవ్వండి. దీని మీద కూడా పేర్లు స్టిక్కర్లు చేసుకొని అంటించండి, ఉంటే గుర్తుంటుంది, సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఈ 3 బాక్సులు ఎక్కడ పెట్టిస్తాం? రిసెప్షన్ ఒకటి పెట్టించండి, క్యాజువాలిటీ దగ్గర ఒకటి పెట్టండి, ఫస్ట్ ఫ్లోర్ ఒకటి పెట్టండి. ఈ మూడు మూడు దగ్గరలు పెట్టండి. ఎవరైనా అంటే ఫ్రీగా వేస్తారు. నా మీద ఒకవేళ అభిప్రాయం ఉంటే వేయమని చెప్తున్నాను. ఆ మంత్రి గారు ఇది చేస్తే బాగుంటుందంటే అందులో వేయమంటున్నాం, అది చదువుదాం. దయ ఉంచి అందరూ సహకరించాలని. ఈ హాస్పిటల్ ఒక 10 రోజుల్లోనే స్పష్టమైన మార్పు కనబడాలి. ఈ రోజుకి రెఫర్ కేసులు ఎన్ని ఉన్నాయో చూస్తాను. ఈ రోజు నుంచి రెఫర్ కేసులు తగ్గాలి. మీరు ఎన్ని